ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుద్ధస్ఫటికసంకాశం సచ్చిదానందవిగ్రహం దాతారం సర్వకామానాం కామేశ్వరముపాస్మహే. కామేశ్వరం పరామీడే కారిహాదిస్వరూపిణీం మాతృకావర్ణలిప్తాంగీం మహాశ్రీచక్రమధ్యగాం శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరాం అరవింద సమానసుందరాస్యం అరవిందాసనసుందరీముపాస్మహే. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. మిత్రులకు నమస్కారం. సౌందర్యలహరి తరువాత శ్లోకం. శ్రీదేవి కనుబొమల తీవెలను వర్ణించుతున్నారు. భ్రువౌ భుగ్నే కించిద్ భువన భయభంగ వ్యసనిని తదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతరకరగృహీతం రతిపతే ప్రకోష్ఠే ముషౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. తాత్పర్యం: ఉమాదేవి, జగముల వెరపును బాప్టయందాసక్తి గల తల్లి, కొంచెముగా వంగియుండు తుమ్మెదల వరుసల వలె నీలివన్ని కలిగి సుందరములైన కనుకవ చేత కట్టబడిన అల్లెత్రాడుతో కూడి ముడివడిన నీ కనుబొమల జంట రతీదేవి భర్త అయిన మన్మధుడు వామహస్తం యొక్క పిడికిలిచే పట్టుకొన్నప్పుడు మణికట్టును పిడికిలియు కప్పుచుండగా చూచుటకు కానరాక దాగి ఉన్న వింటి నడిమి భాగము నారియు వింటి కర్రము కలదైన కోదండమని తలంచుచున్నాను. కనుబొమలను ధనుస్సు అనుటచే రూపకాలంకారము. కనుబొమలను వింటి రూపన నిరూపించుట వలన అందుచే ద్వివచనమైన భ్రూయుగ్మమునకు ఏకవచనమైన ధనుస్సునకు సామాన్యాధికరణమైనది.
అనువాద పద్యం. జగముల చేటార్చు సాధ్వీమ తల్లి కోదండమైనవి కొంచెము వంగి కనుబొమల్ భృంగాళి కాంతియుక్తములు కన్నులు నారిగా కనిపించుచుండే ముంచేతి పిడికెలిమూతగా చేసి స్మరుడు గ్రహించెను మధ్య భాగంబు, స్మరుడు గ్రహించెను మధ్య భాగంబు. విశేషణము నాలుగు విధములు. వ్యావర్తక విశేషణము, ఉపరంజక విశేషణము, ఉపలక్షణ విశేషణము, ఉపాదాన విశేషణము అని. వ్యావర్తక విశేషణమునకు ఉదాహరణము నీలోత్పలము అరుణ పద్మములోనగు వాని యందు తోచునది. నీలోత్పలమున నైల్యము నీలిమ శ్వేతాదుల కంటే వ్యావర్తకమగుట వలన వేరుగానైనందువలన దీని ఎందున్న విశేషణము వ్యావకర్తక విశేషణము. అట్లే అరుణ పద్మమున. ఉపరంజక విశేషణము రెండు విధములు. ఆరోప విషయంగా గోచరించున్నది, ఆరోప్యమాణ గోచరత్వమైనది. ఆరోప విషయ గోచరమునకు ఉదాహరణమనగా ముఖం చంద్ర మొదలగునవి. అచట చంద్రత్వం వలన ముఖమునకు ఉపరంజకత్వము. అందువలనే అచట లింగభేదమునను విశేషణ విశేష భావము సిద్ధించినది. శ్రీహర్షుని నైషధ కార్యమున దీనికి ఉదాహరణమైన ప్రయోగము సతతుచ్చ కుచౌ భవన్ అచట స అని. కలశము ఒకటే, కుచములు రెండు, అది ఆమె కుచములయ్యను. ఉభయమునందు విశేషణ విశేష భావము. ఆరోప్యమాణ విశేషమునకు తిరస్కరిణ్యో జలదా భవంతి. దీని యందు ఆరోప్యమాణ తిరస్కరణీత్వమారోప విషయాత్మక వలన స్థితము. జలదములు మేఘములు, చాటుచేయు తెరలు పరదాలు అవుతున్నవి. ఆరోప్యమాణములకు తిరస్కరణిలు తెరలు ఆరోప విషయ స్వరూపములుగా మేఘములుగా నుండుచున్నవి. ఇది పూర్వ నిరూపితమే. ఉపలక్షణ విశేషణము దేవదత్తుని గృహము కాకవంతము. కాకవద్దేవ దత్త గృహం ఇది వేరుగానున్న పృథక్ స్థితి. ధర్మియందు ఉపలక్షణమని ఉపలక్షణ విధులు పలుకుతురు. కాకత్వాది జ్యూత్య విశిష్టమైనది ఉపలక్షణమగుట వలన విశేషణము కంటే భేదము కలుగుతున్నది. ఉపాదాన విశేషణము రక్తస్ఫటికం రక్తమైన ధర్మరూపమునే ఉపాధాయకమగుట చేత ఉపలక్షణము కంటే భేదము కలదు.
కనుబొమలు రెండు భ్రూమధ్యము నాసికా మధ్యములు రెండును క్రమముగా ముష్టి ప్రకోష్ఠులై భ్రూమధ్యము నాసికా మధ్యములు రెండును క్రమముగా ముష్టి ప్రకోష్ఠులై ఆచ్ఛాదించనవగుట అధ్యవసానం చేయబట్టుట వలన అతిశయోక్త అలంకారము. అచట నాసిక సవ్యేతరకరముగా ఆరోపణ ప్రతీతి వలన రూపకాలంకారము ధ్వనించుతున్నది. లేక సవ్యేతరకరముగా నాసికకు అధ్యవసాన ప్రతీతి వలన అతిశయోక్త అలంకారం. ఈ రెండింటికి సందేహ సంకరము. కనుబొమలు రెండుగా కనిపించుటకు హేతువు ధనుస్సు మధ్య భాగమును పిడికిలి చేత పట్టుకొనుట వలన అది భ్రూమధ్యము రెండుగా కనిపించుతున్నది. వస్తుతః ధను ఒక్కటే, రెండు కావు. ఇది హేత్వలంకారము. మరియు భువన భయ భంగ వ్యసనిని భీత భక్త జనత్రాణన దీక్షితయగు దేవి అభియయుక్తోక్తిని గమనింపుడు. యుద్ధం యదా యదా బాధ దానవోద్ధ భవిష్యతి తదా తదావతి ద్వాహం కరిష్యామ్యరి సంశయం. జగద్భయ నివారణము శ్రీదేవి అధీనమని సూచన. మహేసి ఉమా లక్ష్మీ సరస్వతి. మహేసి యొక్క లక్ష్మీ రూపం వలన సర్వ సౌభాగ్య విజయాది హేతుస్త్వమని ధ్వని. సర్వ సౌభాగ్య విజయాది హేతుస్త్వమని ధ్వని. శ్రీదేవి కనుబొమలు భ్రువవు కొంచెము వంగినవి. ఈషత్ కించిత్తు భుగ్నే ఈషన్నమరత్వం. ఈషన్నమరత్వము. లోకభయమును చూచి తన్నివారణకు కోపావిర్భావ సూచనార్థము. అందువలనే భువన భయ భంగవ్యసనిని అని సంబోధన సార్థకమవుతున్నది. భ్రువౌ భ్రూలత మధ్యే దృగ్భియాం భ్రువో స్త్రియాం అను అమరము. సవ్యేన వామేన ఇతరేణ దక్షిణేన వామ దక్షిణయో సవ్యం అను అమరము. జగద్విజయమున కల్లెత్రాటిని సంధించుటవుగాను వింటిని మధ్యదేశం గ్రహించనని అర్థం. ప్రకోష్ఠే పిడికిలి చేత ప్రకోష్ఠే కూర్పరాదధ అని అమరము. ప్రకోష్ఠము ముంజేతి వలన అల్లెత్రాటిని, పిడికిల వలన ధనుర్మధ్యమును ఆచ్ఛాదించుట. నిగూఢాంతర ఆచ్ఛాదితాంతరాళము. మధ్యమధ్యని చాపమునకు అల్లెత్రాడుగా తుమ్మిదల దండు కలదని ప్రసిద్ధము. అట్లే కనుబొమలు మన్మధుని ధనుస్సుగా నుండగా కన్నులు మధుకర నీలిమ గలవిగా నున్నవని చెప్పుట రజ్జు రూప మధుకరములని చెప్పుట. ఈ మధ్య భాగమును పట్టుకున్నట వలన తిరోధానమయ్యనని. భూదేవి మధ్య భాగము మన్మథ చాప మధ్యమని అధ్యవసాయము చేసి ప్రయోగించటం వలన ఉత్ప్రేక్షాలంకారము.
దేవి భ్రూమధ్య భాగము మన్మథ జాప మధ్యమని అధ్యవసాయము చేసి ప్రయోగించటం వలన ఉత్ప్రేక్షాలంకారం. మరియు దేవి యొక్క జగద్విపదధరణ సాజీవ్యము వలన దేవి నేత్రములు మధుకర సాదృశ్యోక్తి పూర్వచోక్తి విశేషణగత కావ్యలింగ మధ్య భాగస్థమై ఉత్ప్రేక్షయందు సంకీర్ణత భువన పరస్థము వలన పరికరణ సంసృజ్యము. దేవి నిరంతరము జగద్విపద్ధరణ ప్రబలత్వము వస్తుధ్వనిగా ధ్వనించుట వలన వస్తుధ్వని. శ్రీదేవి నేత్రములు వర్ణించుచున్నారు. తరువాతి శ్లోకం. అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామంతే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టిర్ధరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యా దివస నిశయోరంతరచరీం. తాత్పర్యము: తల్లి, నీ యొక్క కుడికన్ను సూర్యుని రూపమగుట వలన పగటిని కలిగించుచున్నది. నీ యొక్క వామనేత్రముగా వికసించిన సువర్ణ కమలముల వంటిదైన నీ నొసటి యందున్న మూడవ నేత్రము యొక్క దృష్టి దివారాత్రముల మధ్య చరించుతున్న ఉదయ సంధ్య, సాయం సంధ్య అని రెండు సంధ్యాకాలములను చక్కగా ధరించుచున్నది. అగ్నిహోత్ర సాధ్యత్వము వలనని భావము. ఈ శ్లోకమున సూర్య చంద్ర అగ్నులు మూడును శ్రీదేవికి అవయవ విశేషములైన మూడు కన్నులుగా చెప్పబడినవి. అవి మూడును పగలు రాత్రి రెండు మధ్య సంధ్యావేళలు అను మూడు కాల విశేషములను విభజించి చూపుచున్నవనుట చేత ఆ కాలము యొక్క పరిణామములే పక్షములు, మాసములు, ఋతువులు, సంవత్సరములు, యుగములు, కల్పములు అగుట చేత శ్రీదేవి కాలోత్పత్తికి హేతువగుచున్నది. అందుచేత కాలముతో కూడా ఉత్పత్తి లయ స్థితి దేవికి అన్వయించదని, ఆమెకు కాలవచ్ఛేద్యత్వము లేదని ధ్వనింపబడుతున్నది. ఇది ఉత్తమ కావ్య లక్షణము. ఇచట ప్రతీతి అలంకారం వలన వస్తుధ్వని. దక్షిణ నేత్రము అర్కాత్మకమని, వామనేత్రము చంద్రాత్మకమని వాచ్యముగా చెప్పిన సందర్భముగా మధ్యమ కావ్యత్వ ప్రతీతి కలుగుతున్నది. దరదళిత హేమాంబుజ రుచి అని చెప్పుటలో అగ్నినేత్రమని ధ్వనించుతున్నది. ఇది మధ్యమోత్తమ కావ్యస్వరూప నిరూపణ ధ్వనులకు పుష్టికారకమై సంసృష్టి కలిగించుతున్నది. తెలియబడుతున్న వ్యంగ్యద్వయము ప్రధానమగు ధ్వనితో అంగాంగీ భావము కలిగిండి సంకరత్వము కాంచుతున్నవి.
మరియు భగవతి నేత్రత్రయము సూర్యేందు వహ్ని రూపతా స్వభావం వలని సూర్య వహ్ని రూపతా స్వభావములని చెప్పుట స్వభావోక్త అలంకారము. అట్లు నేత్రత్రయముండుట వలన సూర్య చంద్రానలాత్మకంగా ఆమెకు శివునితో ఆయన ముక్కంటి భేదం లేదని ధ్వని, శివునితో భేదం లేదని ధ్వని. శ్రీదేవి దక్షిణ నేత్రము సూర్యరూపమై దివసమును కల్పించి సర్వలోక సౌఖ్య విధానపూర్వకముగా ఉపాసనాది కర్మలందు లోకమును ప్రవర్తింపచేయుచున్నదని భావము. అట్లే శ్రీదేవి వామనేత్రము చంద్రరూపమై రాత్రిని కల్పించి రాత్రి యందు తగిన కర్మలను ప్రేరణ చేసి లోకమును సుఖింపజేయుచున్నదని భావము. మరియు నట్లే మూడవ నేత్రము సంధ్యాకాలములను కల్పించి లోకము అగ్నిహోత్రాది కర్మలందు ప్రవర్తించున్నట్లు చేయుచున్నదని భావము. మరియు పగటిచే జాగ్రవస్థయు, రాత్రి చేత సుషుప్తి అవస్థయు, సంధ్యచే స్వప్నావస్థయు స్వీకరింపవలెను. జాగ్రత్త అవస్థయందు అజ్ఞానమును, సుషుప్తి యందు అజ్ఞానాంధకారమును తొలగించును. చంద్రాత్మక నేత్రకాంతి వలన జ్ఞానోదయమైన సమాధి స్థితిగా పరిణామము. సంధ్యారూపమైన స్వప్నావస్థ ధ్యానముగా సోపానము. జగత్తు స్వప్నం వంటిదని తెలుపును. బ్రహ్మసూత్రమునందు బాదరాయణులు స్వప్నములకు సంధ్యాపద ప్రయోగమును చేసిరి. జాగ్రత్త స్వప్న సుషుప్తులకది సంధ్య. ఆ సంఖ్యాపదమునకు శ్రీ శంకర భగవత్పాదుల భాష్యమునందు సంధ్యామితి స్వప్నావస్థ సమాచష్టే వేదే ప్రయోగ దర్శనాత్ స్వప్నస్థానం ద్వయోర్లోకస్థానయో ప్రబోధ సంప్రసాదస్థానయోర్వా సంధే భవతీతి సంధ్యం అని వివరించిరి. సంధ్య స్వప్నావస్థగా చెప్పబడుచున్నది. సంధ్య మూడవ స్థానమైన స్వప్నము, ప్రబోధ అంటే జ్ఞానదృష్టి, సంప్రసాదన బ్రహ్మైక్యము, సంప్రసాదన అంటే బ్రహ్మైక్యము స్థితులకు మధ్యనున్నది సంధ్య. శ్రీదేవి దృష్టులను వర్ణించుతున్నారు తరువాత శ్లోకంలో. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోచ్ఛా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతిక అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణయోగ్య విజయతే. తల్లి, నీ చూపు విశాలమై విశాలయను పేరుగల నగరనామమును వ్యవహరించుటకు యోగ్యమై కళ్యాణప్రదమై కళ్యాణి అను నగరనామముతో వ్యవహరింపబడుటకు యోగ్యమై చక్కని కాంతి కలిగి నల్ల కలువల చేత మూర్కొనబడుటకు వీలు కానిదై అనగా శ్రీదేవి నేత్రముల సోయగము నల్ల కలువల కాంతిని మించియున్నదని భావము.
అయోధ్య నగరము పేర పిలువబడుటకు తగినదై కృపాపీయూష ధారలకు ఆధారమై ధారానగర నామమున పిలువ తగినదై అవ్యక్త మధురమై నిర్వచించుటకు వీలు కాని మనోజ్ఞత కలదై మధురాపుర నామమున వ్యవహరింపదగినదై లోపల వైశాల్యము కలదై భోగవతి అన్న నగరం నామమున వ్యవహరించుటకు అర్హత కలదై ఉన్నది. ఆశ్రిత రక్షకమై అవంతి నగర నామ వ్యవహారక యోగ్యమై అనేక నగరముల సమూహము యొక్క విజయము కలదై విజయనగర నామ వ్యవహారయోగ్యమై నిశ్చయముగా సర్వోత్కర్షతే వర్చిస్తున్నది. ఇంత గొప్ప భావన చూడండి. శంకర భగవత్పాదులు చమత్కరించినదేమనగా 8 నగరముల పేర్లతో శ్రీ దృష్టులను వ్యవహరించుటకు గల సమర్థనమును చెప్పిరి. విశాల, కళ్యాణి, అయోధ్య, ధార, భోగవతి, మధుర, అవంతి, విజయ అన్న నగరముల పేర్లను శ్రీదేవి దృష్టులతో సమన్వయించిరి. విశాల దృష్టి అంతర్వికాస రూపము కలది, అనగా ఆంతరము మిక్కిలి వికసించిన దృష్టి అని. కళ్యాణి దృష్టి విస్మితముతో కూడిన దృష్టి, అనగా అచ్చరువును సూచించు లే నగవుతో కూడినది. అయోధ్య దృష్టి కనీనిక కంటిలో నల్ల గుడ్లు ఎందు హాసము యొక్క మొలకలు కలది. ధారా దృష్టి అలసభావము కలది, అనగా మందమైన దృగ్విశేషము, కంటి ఎందు కలసత్వము తోపింపజేయ దృష్టి అన్నమాట. మధురా దృష్టి వలితమైనది, అనగా వంకర చూపులు, వక్ర ప్రసారము కలది, దాన్నే వలయితమైన దృష్టి అని చెప్పుదురు. భోగవతి దృష్టి స్నిగ్ధమైనది, అనగా మెరుపు చూపులతో నిర్నిగ్ధమైనది, తడుకు చూపులన్నమాట. అవంతి దృష్టి ముగ్ధమైనది, అనగా యవ్వన ప్రారంభ దశ కన్యా దృక్ సమానమైన ముగ్ధమోహన దృష్టి అన్నమాట అవంతి దృష్టి. విజయా దృష్టి అకేకరమని పిలువబడుచు ప్రాంత కనీనికమైన దృష్టి. నల్లగుడ్లు కంటి చివరకు రాగా చూచిన చూట్కి క్రీగంటి చూపని కటాక్ష వీక్షణమని చెప్పవచ్చును. అకేకరమని పిలువబడుచున్న దృష్టి క్రీగంటి చూపని కటాక్ష వీక్షణమని చెప్పుచున్నారు. ఈ 8 దృష్టులు సర్వయోషిత్ సమానములే, భగవతి ఎందు మాత్రము విశేషణములు. ఈ 8 దృష్టులు క్రమముగా సంక్షోభ, ఆకర్షణ, ద్రావణ, ఉన్మాద, వశ్య, ఉచ్చాటన, విద్వేషణ, మారణములను కార్యములందు సంభిన్నములై ఉండునవి. మరియు ఇట్లు చెప్పబడుతున్నది.
శ్రీదేవి ఏ ప్రదేశమందుండి అంతర్వికాసయుక్తమగు విశాలయను పేరుగల దృష్టితో జన సంక్షోభము చేసెనో ఆ ప్రదేశమని విశాలయన్న నగరము వెలసెను. అట్లే శ్రీదేవి ఏ ప్రదేశమునందు తన కడగంటి చూపైన విజయాఖ్య దృష్టిచే శత్రుమారణము గావించినదో ఆ ప్రదేశమని విజయనగరమని వెలసెను. ఈ ప్రకారం ఈ మధ్యనున్న ఆరు నగరములను గురించి భావింపవలెను. భగవత్పాదులట్లే చెప్పిరి. విశాలాది భగవతి దృష్టి విశేషములు విశాలాది భగవతి దృష్టి విశేషములు సంక్షోభాది కర్మ సాధన భూతములు అంతర్వికాస రూపాదులకునుట సర్వమును దోషరహితమై ఉన్నది. ఇట్లే వ్యాఖ్యానకారులు సృష్టీకరించిరి. దానిని అదే విధముగా తెలియవలెను. మరి ఒక విధమైన సంభావనము. విశాల విశాల గుణయుక్త కళ్యాణి సర్వదా కళ్యాణానుమోదిని స్ఫుటరుచి సదా వికసస్వర అయోధ్య కోలయములు ఇందీవరములు నల్ల కలువలు మూర్ఖుల శక్యముగాక నీ దృష్టులతో యుద్ధమాచరింపవచ్చి పరాజితులై సిగ్గుచేత రాత్రులను ముఖములు తెరుచుకొనుచున్నవని భావము. కృపాధారాధార అనవరత దయా పరంపరా పరిపూర్ణ కిమపి మధుర అవాన్మానస గోచర మనోహర గుణ భోగవతిక శివ విషయక పరమే ప్రేమార్ద్రాలోక కౌతుక. ఆయా నగరములను జయించి శ్రీదేవి దృష్టులు ఆయా నగరముల నామ వ్యవహారమును స్వీకరించినవట. విశాలాది నగరములు కువలయమున భూమి యందు జంబూద్వీపాది సప్తద్వీప వసుంధరయందు ఆక్రాంతములు అయోధ్యములు. అయితే శ్రీదేవి దృష్టులు కోలయములచే నల్ల కలువల చేత అనాక్రాంతములు. జగత్ప్రకాశము సూర్యేందు వహ్ని రూపణ వర్తించుచున్నవని ధ్వని. భోగమనగా సుఖానుభవము. ఇది కలది భోగవతి. అది ఏ భోగవతిగా కామేశ్వర విలజహేళ విలాసవతి అని అర్థము. విశాలాది పురములు నగహ ఉండి ఉన్నవని ఉత్పత్తి చేత ఉన్నవి, వైపుల్యాది గుణయోగము చేత ఉండుట కాదని ధ్వని. అతి ప్రబలుడైన ప్రభువు శత్రువులను జయించి వారి పదవులను పొంది వారి బిరుదునామములను గ్రహించి వ్యవహరించినట్లే శ్రీదేవి దృష్టులు ఆయా నగరములను వైపుల్యాది గుణములందు జయించి ఆయా నామములను ధరించినవని భావము. శ్రీదేవి విలోక విశేష ప్రసారమే విశాలాది నగరంలోని ధ్వని. ధ్రువమని ఉత్ప్రేక్షాలంకారము, పరికరాలంకారం ఉత్ప్రేక్షాలంకారములకు సంకరము.
శ్రీదేవి ఫాలనేత్ర అరుణిమను వర్ణించుతున్నారు. కవీనాం దంతర్భస్తవకమకరందైకభరితం కటాక్షవ్యాక్షేపభ్రమరకలభౌ కర్ణయుగళం ఆముచం తౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గాదలికనయనం కించిదరుణం. తల్లి భగవతి, కవీశ్వరులు రసగర్భ నిర్భరముగా రచించిన కావ్యరచనలను పూదేనను గ్రోలుటయందు మక్కువ కలిగి ఉన్నని శ్రోత్రద్వయమును విడువక అంటిపెట్టుకుని ఉన్నవియు నవరసాస్వాదనమునందు అత్యంత ఆసక్తి కలవయునై క్రీగంటి చూపులనే వ్యాజముతోనున్న తుమ్మెద కొదమలను చూచి అసూయా సంబంధములను నీ ఫాలనేత్రము కొంచెం ఎర్రబారినది. కన్నులు చెవులను అంటుచున్నవని తుమ్మెదల వలె అసితములుగానున్నవని భావము. రెండు కన్నులు చెవులను తాకి ఉన్నవి, వాటికి అమృత పానము లభించినది. దూరముగా నొసటి ఎందున్న మూడవ నేత్రమునకు లభింపలేదు. అందుచేత దానికి అసూయ కలుగుట సహజము. శ్రీదేవి నేత్రములు ఆకర్ణాంతములని చెవులు సోకుచున్నవని వస్తుధ్వని. శ్రవణమునకు కావ్యగుడుచ్చరసాస్వాద సంబంధము లేకపోయినప్పటికీ ఆ సంబంధమున్నట్లు కల్పించి చెప్పబడినందువలన అతిశయోక్తి అలంకారము. భ్రమర కలభము అనుటలో అపహ్నావాలంకారము. కటాక్ష వ్యాక్షేపము అనగా కటాక్ష స్వరూపమున ఉనిగని వివరణము చేసుకొనవచ్చును. అప్పుడు ఆరోపక అలంకారము. భ్రమర కలభములకు నవరసాస్వాద సంబంధము లేదు, అది అట్టి సంబంధమునదని చెప్పబడినది. ఇది మరి యొక్క అతిశయోక్తి అలంకారము. శ్రీదేవి కర్ణములకు కావ్య ప్రబంధాకర్ణనోత్సుకత్వము చెప్పుట వలన భగవతికి కావ్య ప్రబంధములందు ఆదరభావం ఉన్నదని సూచితము. శ్రవణ పర్యంతగాములయ్యున్న దృష్టులను చూచి పరోత్కర్షను చూచి సహించలేని తనం వలన మూడవ కంటికి అసూయ. ఇందు హేతుత్ప్రేక్షాలంకారములు. లలాట నయనము అగ్నిరూపమైనదొకటి వలన సహజముకనే అరుణము కలది. కవి తన ప్రౌఢోక్తి వలన దానికి ఒక హేతువును ఉత్ప్రేక్షించినారు. అందు కవీనాం సందర్భే ఇత్యాది రూపకాలంకార అనుప్రాణితము. స్వాభావికమైన ఆరుణ్య తిరోధానం వలన ప్రతీతి అలంకారము, దాని నుండి అలంకారము ధ్వనించుతున్నది. రేపు మళ్ళీ కలుసుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. ఓం శ్రీ మాత్రే నమః.